అందరికీ నమస్తే అండి. Welcome to A V R Telugu Vlogs. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈ దీపావళి పండుగకి ఆ శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని ఎలా పూజించుకోవాలో తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. ఈ వీడియో మీరు ప్లే చేసుకుంటూ అమ్మవారి పూజ చక్కగా చేసుకోవచ్చు. శాస్త్రపరంగా చెప్పిన లక్ష్మీ పూజని నేను ఈ వీడియోలో చూపిస్తున్నానండి. ఈసారి దీపావళి అమావాస్య ఏ రోజు జరుపుకోవాలా అన్న కన్ఫ్యూజన్లో అందరం ఉన్నాం కదండి.
ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అమావాస్య గడియలు మనకి రెండు రోజులు వచ్చాయండి. అందుకే అందరూ కన్ఫ్యూజ్ అవుతున్నారు, దీపావళి పండుగ ఇరవయా ఇరవై ఒకటా అని. ఇరవయో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంటన్నర నుంచి మంగళవారం ఇరవై ఒకటో తారీఖు సాయంత్రం నాలుగు గంటల వరకు కూడా అమావాస్య గడియలు ఉన్నాయి. మనం దీపావళి పండుగ చీకటి పడ్డాకే చేసుకుంటాం కాబట్టి, అది కూడా అమావాస్య గడియలు ఖచ్చితంగా ఆ టైంలో ఉండాలి కాబట్టి అక్టోబర్ ఇరవై సోమవారం రోజే మనం దీపావళి పండుగ చేసుకోవాలి.
deepavali lakshmi pooja చేసే వాళ్ళు ముఖ్యంగా పాటించవలసిన రెండు పనులు అవేంటంటే, లక్ష్మీ పూజ చేయాలి అంటే మనం ఇంటిని ముందు శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో ఎక్కడ బూజులు లేకుండా క్లీన్గా ఉంచుకుంటే అలక్ష్మి లేకుండా లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుంది. అలాగే మన ఒంట్లో ఉన్న అలక్ష్మిని దూరం చేసుకోవడానికి దీపావళి రోజు తెల్లవారుజామునే అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి నువ్వుల నూనెని తలకి ఒంటికి పట్టించి నలుగు పెట్టుకొని తలంటు స్నానం చేసుకోవాలి. మామూలుగా ఈ స్నానం మనం భోగి రోజే చేస్తాం కదండి, కానీ తెల్లవారక ముందు దీపావళి రోజు కూడా ఇలా స్నానం చేయడం వల్ల మన ఒంట్లో ఉన్న అలక్ష్మి దూరం అయిపోతుంది. అలాగే దీపావళి రోజు ఉదయం మామూలుగా పూజా మందిరంలో పూజ చేసుకొని సాయంత్రం లక్ష్మీదేవికి ప్రత్యేకమైన పూజ చేసుకోవాలి. సాయంత్రం ఐదు గంటల సమయం తర్వాత నుంచి లక్ష్మీ అమ్మవారిని పూజించాలి. కామెంట్లో కొంతమంది అడుగుతున్నారండి, లక్ష్మీ పూజ అర్ధరాత్రి పన్నెండు గంటలకి చేయాలని కొంతమంది చెప్తున్నారు, ఆ టైంకే చేయాలని అడుగుతున్నారు కదా. మామూలుగా అయితే దీపావళి రోజు లక్ష్మీదేవిని పూజించాల్సిన సమయం సాయంత్రం చీకటి పడే సమయంలోనండి. సాయంత్రం పూజ విశేషంగా చేసుకున్న తర్వాత అర్ధరాత్రి పన్నెండు గంటలకి లక్ష్మీ పూజ. మీకు ఓపిక ఉంటే నిద్ర మానుకొని ఆ పన్నెండు గంటల సమయంలో ఒక్కసారి ఇంటిని మళ్ళీ పై పైన క్లీన్ చేసుకొని అమ్మవారి ముందు దీపం వెలిగించి మీకు వచ్చిన స్తోత్రాలు చదువుకున్నా చాలండి. కరెక్ట్గా పన్నెండు గంటల సమయంలో అమ్మవారి ముందు దీపం వెలుగుతూ ఉండాలి. ఈ పూజ మీరు నిద్ర మానుకొని పన్నెండు గంటల వరకు వెయిట్ చేసి పూజ చేసుకోగలను అంటే చేసుకోవచ్చండి, లేదంటే సాయంత్రం పూజ చేసుకున్నా సరిపోతుంది. ఈ దీపావళి లక్ష్మీ పూజకి సపరేట్గా పీఠం ఏర్పాటు చేయక్కర్లేదండి, పూజా మందిరంలో అయినా చేసుకోవచ్చు. లేదనుకుంటే పూజా మందిరం దగ్గరే ఒక చిన్న పీటని ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న లక్ష్మీదేవి ఫోటో కానీ విగ్రహం కానీ పూజలో పెట్టుకోవచ్చండి. అమ్మవారితో పాటు శ్రీనివాసుడి విగ్రహాన్ని కూడా తప్పకుండా పెట్టుకోవాలి.
మీ దగ్గర ఫోటో ఉన్నా, విగ్రహం ఉన్నా, లేదా లక్ష్మీనారాయణులు ఇద్దరూ కలిసిన ఫోటో ఉన్నా సరే అదే పెట్టుకొని పూజించవచ్చు. ఎందుకంటే స్వామి ఉన్న దగ్గరే అమ్మ ఉంటుందండి. అమ్మవారు ఉన్న దగ్గరే స్వామి కూడా ఉంటారు. తప్పకుండా స్వామిని పూజించేటప్పుడైనా అమ్మని పూజించేటప్పుడైనా ఇద్దరిని కలిపి పక్క పక్కన పెట్టుకొని పూజించాలి. అది ఏ పూజకైనా సరే ఇలానే చేయాలి. దీపావళి రోజు లక్ష్మీదేవి విగ్రహానికి కానీ ఫోటోకి కానీ మీ దగ్గర ఏదైనా బంగారం ఉన్నట్లయితే వాటిని పసుపు నీటిలో కానీ ఆవు పాలతో కానీ కడిగి అమ్మవారికి అలంకరించవచ్చు. నా దగ్గర ఉన్న అమ్మవారి చీరని ఈ విధంగా అమ్మవారికి అలంకరించానండి. చాలా ముద్దుగా ఉంది చూడటానికి. అమ్మవారికి పెట్టిన ఈ చిన్న కిరీటం హండ్రెడ్ రూపీస్కి తీసుకున్నామండి. ఇది వన్ టౌన్ మార్కెట్లో ఈ చిన్న చిన్న సైజ్ కిరీటాలు ఉన్నాయి. ఆన్లైన్లో కాదండి, వన్ టౌన్ మార్కెట్లోనే షాప్స్లో తీసుకున్నాము. ఇలా అలంకరించిన తర్వాత ఆ అమ్మవారిని అలా ప్రభావళి పైన కూర్చోవడం చూస్తుంటే మన తిరుచానూరు పద్మావతి అమ్మవారిలానే కనిపించారండి. అలా చూస్తుంటే మీకు కూడా అలానే అనిపిస్తే తప్పకుండా నాతో కామెంట్ ద్వారా చెప్పండి. స్వామి అమ్మవార్లని పూజలో పెట్టుకున్నాక ఇక మొదటి పూజ చేయాల్సింది గణపతికే కాబట్టి చిన్న గణపతి విగ్రహం కానీ లేదా పసుపుతో చేసిన గణపతిని కానీ పూజలో తప్పకుండా పెట్టుకోండి. ఇక దీపావళి అంటే దీపాల వరుస అని అర్థం కదా. వీలైనన్ని ఎక్కువ దీపాలు దీపావళి రోజు వెలిగించుకోవాలండి. అది లక్ష్మీదేవికి పూజ చేసేటప్పుడు అమ్మవారి ముందు కానీ, ఇంటి గుమ్మం ముందు కానీ, తులసి కోట దగ్గర కానీ, ఇంటి చుట్టూ ఎన్ని వీలైతే అన్ని దీపాలు పెట్టుకోవాలి. అలాగే లక్ష్మీదేవికి ఇరుపక్కల గజాలు ఉండేలాగా చూసుకోవాలి. అంటే ఏనుగులు, గజలక్ష్మిగా అమ్మవారిని పూజిస్తే చాలా మంచిదండి. సో ఇలా ఏనుగు విగ్రహాలు కానీ ఏనుగు బొమ్మలు కానీ లేని వాళ్ళు పసుపుతోనే చిన్న చిన్న ముద్దల్లాగా చేసి వాటినే ఏనుగులుగా భావించి అమ్మవారికి ఇరుపక్కల పెట్టుకోవచ్చు. ఈ పూజలో గజలక్ష్మి దీపం లేదా కామాక్షి దీపం పెట్టుకోండి, చాలా మంచిది. మీ దగ్గర లేకపోతే ధనత్రయోదశి రోజు కొనుక్కోండి, లేదంటే దీపావళి రోజైనా కొని తెచ్చుకోవచ్చు. అలాగే మన ఇంట్లో ఉన్న సంపద ఎంతో కొంతైనా సరే అమ్మవారి ముందు పూజలో ఉంచుకోవాలి. పూజకి అన్నీ సిద్ధంగా ఉంచుకున్నాక ముందుగా మనం ఆసనం ఏర్పాటు చేసుకొని ఆసనం పైన కూర్చొని దీపాన్ని వెలిగిస్తూ పూజని ప్రారంభించాలి. దీపం వెలిగించిన తర్వాత పూజ ప్రారంభమయ్యాక మనం మధ్యలో లేవకూడదండి. సో పూజకి కావాల్సినవన్నీ దగ్గరలో అందుబాటులోనే ఉంచుకోండి. దీపాన్ని వెలిగించాక పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు దీపాల దగ్గర పెట్టి దీపం జ్యోతి పరంబ్రహ్మం దీపం సర్వతమోపహం దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే దీపలక్ష్మీ నమోస్తుతే అని దీపానికి నమస్కరించి శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే ఈ మంత్రాన్ని చదువుకొని గణపతికి నమస్కారం చేసుకొని పూజని ప్రారంభించాలి.
ముందుగా రెండు పాత్రలో నీటిని తీసుకోవాలి. ఒకటి దేవుడి ఉపచారాలకి, ఒకటి మనం ఆచమనం చేసుకోవడానికి. అలాగే ఒక ప్లేట్ తీసుకోవాలి. ముందుగా మనం ఆచమనం చేసుకోవాలి. ముందు నీటిని చేతిలోకి తీసుకొని పక్కకి వదిలేయాలి. ఇప్పుడు మూడు సార్లు నీటిని తీసుకొని ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః అని నీటిని తాగాలి. ఇక్కడ మగవాళ్ళైతే స్వాహ అని అనుకోవాలి. మళ్ళీ నీటిని తీసుకొని ఓం గోవిందాయ నమః అని పక్కకి విడిచిపెట్టాలి. ఇప్పుడు కేశవనామాలు చదువుకుంటూ నమస్కారం చేసుకోవాలి. మొత్తం ఇరవై నాలుగు నామాలు కూడా నేను స్క్రీన్ పైన యాడ్ చేస్తానండి. నేను చదివితే వీడియో లెంత్ పెరిగిపోతుంది. ఈ నామాలు చదివాక నారాయణుడి దగ్గర కొన్ని అక్షింతలు వేసి నమస్కారం చేసుకోవాలి. ఇప్పుడు కొన్ని అక్షింతలు తీసుకొని వాసన చూసి ఎడమ వైపుకి విసిరేస్తూ ఈ మంత్రం చదవాలి. ఉత్తిష్టంతు భూత పిశాచాః ఏతే భూమిభారకాః ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఇప్పుడు ప్రాణాయామం వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ వేళ్లతో మన ముక్కుని మూసి ఉంచి ఈ మంత్రం చదవాలి. పూరకం కుంభకం చైవ రేచకం తదనంతరం ప్రాణాయామం ఇదం ప్రోక్తం సర్వదేవ నమస్కృతం. ఇప్పుడు సంకల్పం చెప్పుకోవాలి. ఈ పూజ మొత్తానికి అతి ముఖ్యమైనది ఈ సంకల్పం అండి. మమ ఉపాత్త సమస్త దుర్దక్షయ ద్వారా శ్రీ మహాలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం అస్మాకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య విజయ వీర్య అభయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ ఫల సిద్ధ్యర్థం ధనధాన్య సంయుత్యర్థం శ్రీ మహాలక్ష్మీ దేవతా సంపూర్ణ అనుగ్రహ సిద్ధ్యర్థం యావత్ ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే అని ఉంగరపు వేలితో ఆచమనం చేసిన నీటిని తాకాలి. ఇప్పుడు మనం ఆచమనం చేసిన నీటిని పక్కకి తీసేయాలండి. ఇప్పుడు గంటని మోగిస్తూ ఈ మంత్రం చదవాలి. ఆగమార్థాంతు దేవానాం గమనార్థాంతు రాక్షసాం కురు ఘంటారావం తత్ర దేవతాహ్వాన లాంఛనం. ఇప్పుడు కలస పూజ చేసుకోవాలండి. కలసం పెట్టుకునే అలవాటు ఉన్న వాళ్ళైతే ఇక్కడ కలసం ఏర్పాటు చేసుకున్నప్పుడు ఆ కలసాన్ని తాకుతూ ఈ మంత్రం చదవాలి. లేదంటే దేవుడికి ఉపచారాలకి ఉపయోగించే ఈ పాత్రలో నీటిని తాకి గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు ఈ మంత్రాన్ని చదివి ఆ నీటిని దేవతా సంప్రోక్షయామి, పూజా ద్రవ్యాన్ని సంప్రోక్షయామి, ఆత్మ సంప్రోక్షయామి అని దేవతలపైన పూజా ద్రవ్యాలపైన మనపైన చల్లుకోవాలి. దేవుడి ఉపచారాలకు వాడే ఈ నీటిలో కొద్దిగా పచ్చకర్పూరం, తులసి దళం వేస్తే చాలా మంచిదండి. ఇప్పుడు ముందుగా గణపతికి పూజ చేసుకోవాలి. వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మనం దేవుడి ఉపచారాలకి వాడే నీటిని ఆ ప్లేట్ని దేవుడికి దగ్గరలో ఉండేలాగా పెట్టుకోవాలి. ఓం శ్రీ మహాగణపతయే నమః అన్న మంత్రాన్ని చదువుతూ ఇప్పుడు నేను చెప్పిన ఉపచారాలన్నీ కూడా చెప్పండి.
ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయో పాద్యం సమర్పయామి, హస్తయో అర్ఘ్యం సమర్పయామి, ఆచమనీయం సమర్పయామి, స్నానం సమర్పయామి, వస్త్రయుగ్మం సమర్పయామి, యజ్ఞోపవీతం సమర్పయామి, గంధం సమర్పయామి, పుష్పం సమర్పయామి, ధూపం సమర్పయామి, సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. వినాయకుడికి రెండు అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టి గాయత్రి మంత్రాన్ని చదువుతూ నీటిని ఆ నైవేద్యం పైన చల్లి అమృతమస్తు అమృతోపస్తరణమసి అని ఐదు సార్లు రెండు చేతులతో నైవేద్యాన్ని స్వామికి చూపిస్తూ ఓం ప్రాణాయ నమః, అపానాయ నమః, వ్యానాయ నమః, ఉదానాయ నమః, సమానాయ నమః అని శ్రీ మహాగణపతయే నమః అరటిపళ్ళు నివేదన సమర్పయామి. తాంబూలం సమర్పయామి. కర్పూర నీరాజనం సమర్పయామి. దివ్యశ్రీ సువర్ణ మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఇక్కడికి గణపతికి షోడశోపచార పూజ పూర్తయిందండి. ఇప్పుడు వినాయకుడికి పూజలో ఉపయోగించిన అక్షింతలు తలపైన వేసుకొని వినాయకుడికి నమస్కరించుకుని అమ్మవారికి పూజని ప్రారంభించాలి. వినాయకుడి పూజలో అన్ని ఉపచారాలకి అక్షింతలు సమర్పిస్తూ పూజ చేసుకున్నాం కదా, అమ్మవారికి మాత్రం అన్ని ఉపచారాలు సమర్పించుకోవాలండి. వాటి కోసం ముందే అన్ని సిద్ధంగా ఉంచుకోవాలి. యజ్ఞోపవీతం కింద ఈ దూది దండ సమర్పించవచ్చు, బయట మార్కెట్లో కూడా దొరుకుతుందండి. అలాగే వస్త్రం అనే ఉపచారం దగ్గర వస్త్రం పెట్టలేకపోతే కొద్దిగా దూదిని తీసుకొని దానిని పసుపులో డిప్ చేసి కుంకుమ బొట్లు పెట్టి వస్త్రానికి సిద్ధంగా ఉంచుకోవచ్చు. కొన్ని విడుపూలు, పసుపు, కుంకుమ, అక్షింతలు ఇవన్నీ కూడా పూజకి సిద్ధంగా ఉంచుకొని అమ్మవారి పూజని ప్రారంభించాలి. ఇక్కడ నేను మొదటి ఉపచారానికి అమ్మవారి పేరు చెప్పి ఉపచారం చూపిస్తున్నానండి. కానీ మీరు పూజ చేసేటప్పుడు ప్రతి ఉపచారానికి అమ్మవారి పేరు చెప్పి ఉపచారం సమర్పించుకోవాలి. ఓం శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. ధ్యాయామి, ఆవాహయామి. ఆవాహయామి అన్నప్పుడు స్వామి అమ్మవారు ఇద్దరూ కలిసి మన ఇంట్లోకి వస్తున్నట్లుగా భావించాలి. నవరత్న ఖచిత సింహాసనం సమర్పయామి. పాదయో పాద్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. శ్రీ మహాలక్ష్మీదేవ్యై నమః. పంచామృత స్నానం సమర్పయామి. ఇక్కడ మీ దగ్గర విగ్రహం ఉంటే ప్లేట్లో పెట్టుకొని పంచామృతాభిషేకం చేయొచ్చండి, లేదా నీటితో అయినా అభిషేకం చేయొచ్చు. విగ్రహం లేకపోతే ఇట్లా నీటిని చూపించి ప్లేట్లో విడిచిపెట్టేయండి. స్నానానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. వస్త్రయుగ్మం సమర్పయామి. ఈ ఉపచారం దగ్గర అమ్మవారికి చీరా జాకెట్టు సమర్పించవచ్చండి. వస్త్రం లేకపోతే ఇలా అయినా చేయొచ్చు. వస్త్రధారానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. యజ్ఞోపవీతం సమర్పయామి. గంధం సమర్పయామి.
పుష్పం సమర్పయామి. ఆభరణం సమర్పయామి. నగలు ఉంటే ఇక్కడ అమ్మవారికి నగలు సమర్పించవచ్చు. హరిద్ర కుంకుమార్చనం సమర్పయామి అని పసుపు కుంకుమ అమ్మవారి దగ్గర ఉంచాలి. ఇక్కడికి షోడశోపచారాలు అంటే పదహారు ఉపచారాలలో పది ఉపచారాలు పూర్తవుతాయండి. ఈ పది ఉపచారాల తరువాత అమ్మవారికి అంగపూజ చేయాలి. అంటే పాదాల దగ్గర నుంచి శిరస్సు వరకు అమ్మవారిని పూజించాలి. ఈ అంగపూజ పక్కన మీకు స్క్రీన్ పైన యాడ్ చేస్తానండి. ఈ అంగపూజ చేసేటప్పుడు ఒక్కొక్క నామాన్ని చదువుతూ ఒక్కొక్క పుష్పాన్ని సమర్పిస్తూ అమ్మవారిని పూజించాలి. అంగపూజ అయ్యాక అష్టోత్తరం చేసుకోవాలండి. అష్టోత్తరానికి విడిపూలు ఉంటాయి కదా, మల్లెపూలు, జాజిపూలు, వాటితో చేస్తే చాలా మంచిదండి. ఒకవేళ విడిపూలు లేకపోతే కుంకుమతోనే అమ్మవారికి అష్టోత్తరం చేసుకోవచ్చు. మీకు ఫోటో ఉన్నట్లయితే ఆ ఫోటో దగ్గర చిన్న ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్లో కుంకుమతో అష్టోత్తరం చేసుకోవచ్చు. అలాగే లక్ష్మీదేవి స్తోత్రాలు, శ్రీ మహాలక్ష్మి అష్టకం, కనకధారా స్తోత్రం, శ్రీ సూక్తం, లక్ష్మీ సహస్రనామం, ఇలా అమ్మవారి స్తోత్రాలన్నీ కూడా చదువుకుంటే చాలా మంచిదండి. ఒకవేళ మీకు చదవడం రాకపోతే ఫోన్లో అయినా ప్లే చేసుకుంటూ పూజ చేసుకోవచ్చు. ఇంతకు ముందు పరమేశ్వరుడికి మాత్రమే బిల్వపత్రాలు ప్రీతికరమైనవి అనుకునేదానండి. ఎందుకంటే మనకి శివాలయంలో ఎప్పుడు కూడా బిల్వపత్రాలు కనిపిస్తూ ఉంటాయి కదా. ఈ బిల్వ వృక్షం లక్ష్మీదేవి యొక్క తపశ్శక్తి వలన ఆవిర్భవించింది. అమ్మవారికి కూడా ప్రీతికరమైనవని మనకి శ్రీ సూక్తంలో వస్తుందండి. సో అందుకని తప్పకుండా బిల్వపత్రాలు కూడా తెచ్చుకోండి. అలాగే అమ్మవారికి పుట్టినిల్లు, అమ్మవారు నివాస స్థానమైన కలువ పూలు కనీసం ఒక్కటైనా అమ్మవారికి పూజలో ఉపయోగించండి. అమ్మవారికి అష్టోత్తరాలు, స్తోత్ర పారాయణాలు చేసుకున్నాక ఇప్పుడు మిగిలిన ఐదు ఉపచారాలు సమర్పించుకోవాలి. ముందుగా ధూపం చూపించాలి. లక్ష్మీదేవికి చీకటి పడ్డాక అంటే సాయంత్రం సమయంలో పూజ చేస్తాం కదండి. ఇలా అగరుబత్తి ఇలాంటివి కాకుండా మంచిగా సాంబ్రాణి ధూపం వేసుకోండి. శ్రీ మహాలక్ష్మీదేవి నమః ధూపం సమర్పయామి. సాక్షాత్ ప్రత్యక్ష దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం. ఇప్పుడు అమ్మవారికి నైవేద్యం చూపించాలి. ఆ శ్రీ మహాలక్ష్మి అమ్మవారు పాల సముద్రంలో పుట్టింది కదండి, అందుకని అమ్మవారికి పాలు చాలా ప్రీతికరమైనవి. అందులోనూ ఆవు పాలు, ఆవు పాలు బియ్యం, బెల్లంతో వండిన పరమాన్నాన్ని తప్పకుండా లక్ష్మీదేవి పూజలో నైవేద్యంగా సమర్పించాలి. ఈ పరమాన్నంతో పాటు బూరెలు, పులిహోర, గారెలు ఇలా ఏ నైవేద్యాలైనా వండి సమర్పించవచ్చు. ఒకవేళ వండిన నైవేద్యం పెట్టలేని వాళ్ళు కనీసం ఒక గిన్నెలో ఆవు పాలైనా అమ్మవారికి సమర్పించండి. వీటితో పాటు ఏవైనా పళ్ళు కానీ, అలానే ఇక్కడ కొబ్బరికాయ కూడా కొట్టాలండి. కొబ్బరికాయని కూడా కొట్టి ఈ నైవేద్యాలన్నీ ఒకే ప్లేట్లో పెట్టి ఇలా ఉద్ధరణితో నీటిని చుట్టూ తిప్పుతూ గాయత్రి మంత్రాన్ని చదువుతూ ఓం భూర్భువస్వః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్ అని నీటిని నైవేద్యాలపైన చల్లి అమృతమస్తు అమృతోపస్తరణమసి అని రెండు చేతులతో ఐదు సార్లు ఓం ప్రాణాయ నమః, అపానాయ నమః, వ్యానాయ నమః, ఉదానాయ నమః, సమానాయ నమః, అని శ్రీ మహాలక్ష్మీదేవికి మనం ఏ నైవేద్యం పెడుతున్నామో వాటి పేర్లు చెప్తూ నైవేద్యం చూపించాలి. నైవేద్యానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి, తాంబూలం సమర్పయామి. ఇక్కడ ఆకు ఒక్క సమర్పించాలండి, లేకపోతే అక్షింతలు సమర్పించవచ్చు. తాంబూలానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఇప్పుడు అమ్మవారికి కర్పూర నీరాజనం సమర్పించాలి. పచ్చ కర్పూరంతో శ్రీ మహాలక్ష్మికి హారతినిస్తే చాలా మంచిదండి. లేదా మామూలు కర్పూరంతో అయినా సరే అమ్మవారికి మంగళహారతులు ఇవ్వాలి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. మంత్రపుష్పం సమర్పయామి. ఆత్మ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ప్రదక్షిణ చేసేటప్పుడు చేతిలో అక్షింతలు పట్టుకొని స్క్రీన్ పైన కనిపిస్తున్న మంత్రం చదువుతూ మూడు ప్రదక్షిణలు చేశాక చేతిలో అక్షింతలు అమ్మవారి పాదాల దగ్గర ఉంచి సాష్టాంగ నమస్కారం చేసుకోవాలి. ఇప్పుడు అమ్మవారికి ఈ ఉపచారాలు సమర్పించండి. శ్రీ మహాలక్ష్మీదేవి నమః. ఛత్రం ధారయామి, చామరం వీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికనారోహయామి, అశ్వనారోహయామి, గజానారోహయామి, గరుడానారోహయామి, సమస్త రాజోపచార శక్తోపచార మంత్రోపచార దేవోపచార సర్వోపచార పూజాం సమర్పయామి అని అక్షింతలతో కానీ పూలతో కానీ అమ్మవారిని పూజించండి. ఇప్పుడు షోడశోపచార పూజ పూర్తయిందండి. చివరిగా చేతిలో కొన్ని అక్షింతలు తీసుకొని కొద్దిగా నీటిని పోసి అమ్మవారికి చూపిస్తూ ఓం శ్రీ మహాలక్ష్మీదేవి నమః ఏతత్ఫలం శ్రీ లక్ష్మీదేవి దేవతార్పణమస్తు అని అక్షింతలు నీటిని ప్లేట్లో విడిచిపెట్టండి. పూజ పూర్తయ్యాక అమ్మవారి ఆశీర్వాదం తీసుకొని పక్కకి వెళ్ళాలి. పూజలో ఉపయోగించిన అక్షింతలు తలపైన వేసుకొని మనం అమ్మవారికి ఉపచారాలు సమర్పించిన నీటిని ప్లేట్లో తీసుకున్నాం కదండి, ఆ నీటిని తీర్థంలాగా మనం స్వీకరించాలి. ఈ తీర్థం తీసుకునేటప్పుడు ఈ మంత్రం చదవండి. అకాల మృత్యుహరణం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీ మహాలక్ష్మీదేవి పాదోదకం శుభం అని తీర్థాన్ని స్వీకరించి ఇంట్లో ఉన్న అందరికీ కూడా ఆ తీర్థం ఇవ్వాలి. అలాగే కుంకుమ పూజ చేసుకున్న కుంకుమ మనం నుదుటిన పెట్టుకున్న తర్వాత అప్పుడు పీఠం దగ్గర నుంచి లేచి పక్కకి వెళ్ళాలండి. దీపావళి సాయంత్రం ఆరు ఆరున్నర కల్లా ఈ పూజని పూర్తి చేసుకొని అప్పుడు ఇంటి ముందు దీపాలు వెలిగించుకోవాలి. పూజకి అన్నీ సిద్ధంగా పక్కనే ఉంచుకుంటే ఒక ఇరవై నిమిషాల్లో మీరు ఈ పూజ చేసుకోవచ్చండి. ఒకవేళ లేట్ అవుతుంది అనుకుంటే ముందే దీపాలు పెట్టుకొని అప్పుడు పూజ చేసుకోండి. ఇదే పూజ సాయంత్రం చేసుకున్న తర్వాత అర్ధరాత్రి పన్నెండు గంటలకు కూడా చేసుకోవచ్చండి. ఒకవేళ సాయంత్రం కుదరకపోతే అర్ధరాత్రి పన్నెండు గంటలకే ఈ పూజ చేసుకోవచ్చు. ఇంత పూజ చేసే టైం లేని వాళ్ళు, పిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే చివరిగా మనం ఐదు ఉపచారాలు సమర్పించాం కదండి, అమ్మవారికి ఆ ఐదు ఉపచారాలు సమర్పించినా చాలు.
అమ్మవారిని ఎలా పూజించినా చివరిగా ఆ శ్రీమన్నారాయణుణ్ణి తప్పకుండా తలుచుకోవాలి.
మనం ఎంత ఆర్భాటంగా ఆ తల్లిని పూజించామని కాదండి, ఎంత భక్తి శ్రద్ధలతో ఆ తల్లిని పూజిస్తే మనకి అంత సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఏ దేవుడి పూజ అయినా ఈ షోడశోపచారాలతోనే పూజించాలని మనకి శాస్త్రంలో చెప్పబడిందండి. తప్పకుండా ఈ పూజని మీరందరూ కూడా నేర్చుకొని ఇంట్లో చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో తప్పకుండా నాతో కామెంట్ ద్వారా చెప్పండి. అలాగే క్రాకర్స్ కాల్చేటప్పుడు జాగ్రత్తగా కాల్చుకోండి. ప్రతి పూజకి డెమో వీడియోలో నేను ఈ షోడశోపచార పూజే చూపిస్తున్నానని మీరందరూ అనుకోవచ్చు. అసలు మనం చేయాల్సిన పూజ ఇదేనండి. పండుగలప్పుడు తప్పకుండా ఈ పూజే చేసుకోవాలి. ఒకవేళ మీరు ప్రతిరోజు చేయాలంటే చేసుకోవచ్చండి. రోజు చేయడం కుదరకపోతే వారానికి ఒక్కసారైనా సరే ఈ షోడశోపచార పూజ చేసుకోవాలి. మీరు ఒక రెండు మూడు సార్లు చేస్తే చేయగా చేయగా తప్పకుండా మీకు పూజ అలవాటు అయిపోతుందండి. ఈ ఉపచారాలతో దేవుణ్ణి పూజిస్తుంటే నిజంగా మనసుకి చాలా తృప్తిగా ఉంటుంది. మీరు పూజకి కావాల్సినవన్నీ సిద్ధంగా ఉంచుకుంటే ఈ వీడియో ప్లే చేసుకుంటూనే పూజ చక్కగా చేసుకోవచ్చండి. అలా వీలుగా ఉండడం కోసమనే నేను డెమో వీడియో చేస్తున్నాను. కొంచెం వీడియో లెంత్ పెరిగినా సరే నేను మీరు చేసుకునే వీలు ఉండేలాగా చేస్తున్నానండి. ఒకవేళ అలా చేయడం కష్టం అనిపిస్తే ముందు మీరు వీడియో మొత్తం విన్న తర్వాత అమ్మవారికి సమర్పించే ఉపచారాలన్నీ పేపర్ పైన రాసుకొని ఆ పేపర్ దగ్గర పెట్టుకొనైనా పూజ చేసుకోవచ్చు. ఆ లక్ష్మీనారాయణుల అనుగ్రహం మనందరిపై సంపూర్ణంగా ఉండాలని కోరుకుంటున్నాను. శ్రీమాత్రే నమః.